పదహారేళ్ల నుంచే కవిత్వం రాయడం ప్రారంభించారు రచయిత పొత్తూరి సీతారామరాజు గారు. కథా ప్రస్థానం మాత్రం రెండు వేల ఇరవై నుంచి మొదలుపెట్టారు. ప్రస్తుతం కాకినాడలో నివాసం ఉంటూ దేవాలయ పరిశోధకులుగా పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు నూట యాభై కవితా పురస్కారాలు, డెబ్భై కథలకు బహుమతులు అందుకున్నారు. ఉగాది పురస్కారం, ప్రతిష్టాత్మకమైన గురజాడ కవితా పురస్కారం దక్కించుకున్నారు. సాక్షిలో జలప్రస్థానం, తెల్సా కథల పోటీల్లో రాజవ్వ కథకు బహుమతులు గెలుచుకున్నారు. ఈయన రాసిన భ్రమర కథ స్వాతి పత్రిక నిర్వహించిన కథల పోటీలో పదివేల రూపాయల బహుమతి ఎంపికైంది. గాజుబొమ్మ కథకు విశాలాక్షి మాసపత్రిక పోటీల్లో ప్రథమ బహుమతి, సహజాతం కథకు ఆంధ్రప్రభ కథల పోటీలో బహుమతి అందుకున్నారు. సీతమ్మ కోనేటి సాక్షిగా రచన పొత్తూరి సీతారామరాజు గారు. ఈ కథ నమస్తే తెలంగాణ, ముల్కనూరు సాహితీపీఠం సంయుక్తంగా నిర్వహించిన కథల పోటీ రెండు వేల ఇరవై ఐదులో ప్రోత్సాహక బహుమతి మూడు వేల రూపాయలు పొందిన కథ. సీతారామరాజు గారి కథలు చిన్న కథలో కూడా మంచి మెసేజ్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళదాం. తాతను స్పెషల్ వార్డులో జాయిన్ చేశారు. రాత్రి పది దాటింది. లైట్లు తీసేశారు. చీకట్లో నీలం రంగు చిన్ని చిన్ని లైట్లు వెలుగుతున్నాయి. రాత్రి నిద్రను చప్పరించడానికి సిద్ధపడింది. ఆ కాంతిలో తాత వెండి జుట్టు మెరుస్తోంది. ఆయనకి ఇప్పుడు ఎనభై ఏళ్లు దాటాయి. కళ్ళు తెరిచినప్పుడల్లా అడుగుతున్నాడు, రైలు బండి, చీకటి, కమల అని ఒక్కసారి ఒకలా, మరోసారి ఆ మాటలు ఉండడం లేదు. ఆమె వచ్చిందా? నన్ను చూడ్డానికి రాదులే. రైలు దిగి వెళ్ళిపోయింది, మళ్ళీ కనిపించలేదు. తాత అట్లా అడగడం ఇది మూడోసారి. లైట్ల వెలుగులో వార్డులోనే తాత మంచం గాలికి ఊగుతున్నట్లుగా అనిపించింది ఒకప్పటి సత్యానికి. ఇప్పుడు గడ్డం వరకు దుప్పటి కప్పారు. పొడవైన మనిషి కళ్ళు తెరిచి పైకి చూశాడు. స్పష్టంగా కాకపోయినా అన్నీ కనిపిస్తాయి, ఒక్క కమల తప్ప. లోకం నిజాయితీగా ఉన్నప్పుడు సత్యం పుట్టాడు. ఇప్పుడు దుప్పటి కింద సత్యం శరీరం ప్రాణంతో ఒకరి కోసం ఎదురు చూస్తోంది. తాత, నిద్రపోతున్నావా? మనవరాలు కిమి చెయ్యి పట్టుకుని కదిపి తల అడ్డంగా ఊపాడు తాత. కమల ఊరికి నన్ను తీసుకుపోతావా? ఎక్కడుంది తాత? తెలీదన్నట్టు చెయ్యి తిప్పాడు. విజయనగరం స్టేషన్లో రైలు కదులుతోంది. అది దాటిపోతే ఉదయం వరకు మరో రైలు లేదు. పరిగెత్తుకుంటూ వెళ్ళి రైలు ఎక్కేశాను. అది నాకు అలవాటే. ఇరవై రెండేళ్ల వయసులో అదో సాహసంగా భావించి ఆయాసంతో కాసేపు గేటు దగ్గర ఆగాను. ఇంతలో హడావిడిగా ఓ అమ్మాయి నా బోగి ముందు పరిగెడుతూ రైలు ఎక్కడానికి ప్రయత్నిస్తోంది. చేయి జారిపోతున్నా పట్టు వదలడం లేదు. హఠాత్తుగా ఆమె చెయ్యి పట్టుకుని పైకి లాగేశాను. ఇద్దరం ఒకరి ముఖాల్లోకి మరొకరం చూసుకున్నాం. మేమిద్దరం గమనించలేదు. ఆ బోగిలో కరెంటు లేదని, అంతా చీకటి. స్టేషన్ దాటిపోయే వరకు మాకు ఆ విషయం తెలియలేదు.
ఆ పాసింజర్ రైల్లో సీట్ కోసం వెతికి ఇద్దరం ఎదురెదురుగా కూర్చున్నాం. నేను కొంచెం సిగ్గుతో ముడుచుకు కూర్చున్నాను. నువ్వెంతవరకు అన్నాను తనతో. కంటకాపల్లి. అంత చీకట్లోనూ గొంతులో భయం లేకుండా పలికింది. నీ పేరు అని అడిగాను. కమల, డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మీ పేరేమిటో చెప్పలేదు అంటూ మృదువుగా అడిగింది. నా పేరు సత్యం, డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను అన్నాను. ఒకసారి ఇద్దరం రైలు కిటికీలోంచి బయటకు చూసి నవ్వుకున్నాం. గాలికి ఊగే చెట్లను చూసి ఆమె ముఖం ఒక అస్పష్ట దృశ్యంలా కనిపించింది. బయట గాలికి ఆమె ముంగురులు ఎగిరి పడుతున్నప్పుడు వెనక్కి తోసుకుంటోంది. మౌనంతో సాగే ఈ ఇద్దరి ప్రయాణం మా జీవితంలో స్మృతుల సెగగా మారుతుందని ఆ క్షణం తెలియదు. ఆమె గలగలా మాట్లాడుతూ ఉంటే నన్ను నేను మర్చిపోయి అలా చూస్తూ ఉండిపోయాను. ఇంతలో ఏదో స్టేషన్లో రైలాగింది. బయట లైట్ల కాంతిలో వెలుతురులో అప్పుడు చూశాను ఆమె అందమైన ముఖాన్ని. కళ్ళ మీద విశాలమైన నుదురు, ఆ నుదుటి మీద వెన్నెల ఆరబోసినట్లుంది. మా పరిచయం ఈ రాత్రిని బరువుగా మోస్తోంది. మా మాటల ఇష్టాన్ని చరిత్ర గోడలపై దశాబ్దాల పాటు రాస్తుందేమో. ఇంతలో బ్యాగ్లో పెన్ను కాగితం తీసి మీ అడ్రస్ రాయరా అని అడిగింది ఆమె. ఆమె మాట గొంతుకి పెదవులకి మధ్య దోబూసులాడుతూ మధురంగా పలికింది. ఇంత చీకట్లోనా అన్నాను. కాదు, మధ్యలో మీరు దిగే స్టేషన్ కంటే ముందు స్టేషన్లో మన కిటికీ పక్కన వెలిగే కాంతితో రాసివ్వండి అంది. ఆ రెండు క్షణాలు చాలు మన చిరునామాల పరిచయానికి. అలాగే అన్నాను ఆమె ముందు చూపునకు ఆశ్చర్యపోయి. నేను మాత్రం ఆమె చిరునామా అడగలేదు. మీరు దిగి వెళ్ళిపోయాక ఈ చీకటి భోగిలో ఒంటరిగా ప్రయాణం చేయలేను. ప్రయాణికులు ఉన్న మరో భోగికి నన్ను ఎక్కించండి. నేను నా చిరునామా రాసిచ్చాక ఆమె కళ్ళల్లో ఏదో ఆశ కనిపించింది. మౌనంతో నా హృదయం బరువెక్కింది. నా స్టేషన్ సమీపించే కొద్దీ గుండె వేగం పెరుగుతోంది. ఈ రైలు వేకువదాకా నా గమ్యాన్ని సమీపించకపోతే బాగుండునని నా మనసు ఆతృత పడుతోంది. కాసేపు మౌనంగా కళ్ళు మూసుకున్నాను. ఇంతలో ఆమె, మీ మౌనంతో మీ ఊరు దాటిపోయేలా ఉన్నారే, ఇప్పుడే ఏదో వంతెన దాటింది, అందుకే మిమ్మల్ని ఒక్కసారి పిలిచాను అంది. ఇంతలో నేను దిగవలసిన స్టేషన్ వచ్చేసింది. మరో భోగిలోకి ఆమెను ఎక్కించి నవ్వుతూ చేతులు ఊపాను. వర్షం కురిసిందేమో, నేలంతా తడిగా ఉంది. నువ్వు వెళ్ళలేవని చెప్తూ భారమైన అడుగులు బరువుగా ముందుకు పడుతున్నాయి. డాక్టర్ గారి చేతిలో రిపోర్టు ఉంది. కిమి, నువ్వు డాక్టర్వి కాకపోతే మరోలా చెప్పేవాణ్ణి. మీ తాతయ్యకు ఇకపై పరీక్షలు మందులు అనవసరం, నీకు తెలుసు కదా? అవును సార్, తాతకు ఎక్కువ టైం లేదని తెలుసు. అందుకే ఆయనకు ఏం కావాలో అది పెట్టమంటున్నారు. ఆయనకి ఏవో ఎప్పటివో జ్ఞాపకాలున్నాయి. ఆయన ఈ చివరి దశలో ఎన్నో ఏళ్లనాటి గత జ్ఞాపకాన్ని చూసి ప్రశాంతంగా వెళ్ళిపోవాలనుకుంటున్నాడు.
రిపోర్ట్ చూడగానే కిమికి తెలిసిపోయింది. మెల్లిగా నడుచుకుంటూ వార్డులోకి వెళ్ళి తాత పక్కన కూర్చుందామె. కళ్ళు మూసుకుని పడుకున్నాడతను. ఆమె కూర్చోగానే ఆమె చేతి కోసం వెతుకుతున్నాడు. ఆమె చెయ్యి తీసుకుని రెండు చేతులతో గట్టిగా పట్టుకున్నాడు. తాత, ఎలా ఉంది ఇప్పుడు? అడిగింది కిమి. డాక్టర్ గారు ఏమన్నారు? చిన్నగా నవ్వుతూ తిరిగి ప్రశ్నించాడు తాత. నువ్వు బాగా నీరసపడిపోయావు. సమయానికి తిని క్రమం తప్పకుండా బిళ్ళలు వేసుకోమని చెప్పారు. నువ్వు డాక్టర్ అమ్మవే కదా, అబద్ధం చెప్పకూడదు. నా టైం అయిపోయింది, నాకు తెలుసు. ఇంకా కొన్ని రోజులే అని. కొన్ని రోజుల క్రితం తాత మాటలు బాగానే వినపడేవి. నీరసంగా ఉన్నా మాటలు స్పష్టంగా అర్థమయ్యేవి. రోజులు దగ్గర పడే కొద్దీ ఆయన లోకానికి దూరం అవుతాడేమో అనిపిస్తోంది. బహుశా ఆసుపత్రి వెలుపల ఉన్న ఈ విజయనగరంతో ఆయనకింకా అనుబంధం ఉండదేమో. కిమి బలవంతంగా నాలుగు ముద్దలు తినిపిస్తూ ఉండగా ఐదో ముద్ద తింటూ నిద్రపోయాడు. తను భోజనం ముగించి ఇంటికి ఫోన్ చేసింది. అమ్మా, గులివిందాడ అగ్రహారం ముత్యాలమ్మ గట్టుపక్క ఇంటికి తీసుకుపోమంటున్నాడు. నీకు తెలుసా? తాతకు తెలిసిన ఊరా? నేనెప్పుడూ వినలేదు. నాకు తెలిసి నాన్నకు కూడా ఆ ఊరితో సంబంధం లేదు. కాసేపు తాత ఆరోగ్యం గురించి చెప్పి ఫోన్ పెట్టేసింది కిమి. సత్యం ఒంటరిగా నదివైపు చూస్తూ కూర్చున్నాడు. ఒడ్డున వందేళ్లు దాటిన నిద్రగన్నేరు చెట్టు కింద పడవలు కట్టి ఉన్నాయి. రేవుల్లో జాలర్లు ఎవరి పనిలో వారున్నారు. ఈ నది విశాలంగా వంపు తిరిగి నీలంగా ఉంది. గట్టుని తాకుతూ వెళుతోంది. నేను కమలా పరిచయమయ్యి అప్పటికే ఆరు నెలలయ్యింది. ఎన్నో ఉత్తరాలతో ఇద్దరం మాట్లాడుకుంటూనే ఉన్నాం. తలుచుకోకపోతే ఇదో కలలాగే ఉంది. నేను చదువుకుంటూ నివసించే చోటికి నన్ను చాలాసార్లు పిలిపించుకొని ఆప్యాయత అనురాగాలు కురిపిస్తుంది. కాలేజీకి రెండు రోజులు సెలవు వస్తే ఆమె దగ్గరికి వెళ్ళిపోయేవాణ్ణి. ఆ రెండు రోజులు తనతో ఉన్నంతసేపు నక్షత్రాల లోకం విహరించినట్లుగా ఉండేది. ఆదివారం బద్ధకంగా నిద్రలేచేవాణ్ణి. అది ఓ భయం లేని నిశ్శబ్దపు నిద్ర. లేచి చూసేసరికి తను స్నానం చేసి నా కోసం టిఫిన్ రెడీగా చేసి ఉంచేది. ఒక ఆదివారం రోజు మేమిద్దరం కలిసి రామతీర్థం బయలుదేరాం. నెల్లిమల్లలో బస్సు దిగి గుర్రం బండి ఎక్కాం. అక్కడ వెళ్ళడానికి ఏ రవాణా సౌకర్యాలు లేవు. రాముడు సీతమ్మ వారితో కలిసి వనవాసం చేసిన కొండ మీద కూర్చున్నాం. సీతమ్మ వారు స్నానం చేసిన కోనేరులో నీళ్లు పసుపు రంగులో ఉన్నాయి. ఆ నీళ్లు ఇద్దరం నెత్తిమీద చల్లుకున్నాం. కొంచెం దూరంలో సూదికొండ మీద ఉన్న రాముడి పాదాలను దర్శించుకుందామని బయలుదేరాం.
ఏనుగు ఆకారంతో ఉన్న పలుకురాయి మీద రాముని పాదాలు చేతులతో కళ్లకు అద్దుకుని నమస్కరించుకున్నాం. ముసురు మేఘం కింద మా తలలపై చినుకుల వర్షం కురిసిందప్పుడు ఆనందంతో ఇద్దరం ఒక్కసారి గట్టిగా హత్తుకున్నాం. సన్నని వర్షంలో తడుస్తూ గుబురు చెట్టు కింద తలదాచుకున్నాం. ఈ ఏకాంతంలో కలిసిన మాకు ఒంటరితనం దూరమైంది. మధ్యాహ్న కాలపు గాలికి రెక్కలు మొలిచాయి. ఆకలి మొలకెత్తే ఒక్క భూమికే కాదు, మా ఇద్దరిలో ఆకలి మొదలైంది. సత్యం, రాముడు సీతతో నడయాడిన ఈ కొండ మీద నీ ఒడిలో పడుకుని స్వర్గపు సంగీతాన్ని వినాలనుకుంటున్నాను అంటూ ఒడిలో వాలిపోయింది. నా తనువు ఈ అణువులో కలిసిపోయే వరకు నన్ను నిద్రలేపకు, అలాగే పడుకొని ఒకవేళ నేను చివరిదాకా రాలేకపోతే నా జ్ఞాపకాల అడుగులను నీతో చివరిదాకా తీసుకెళ్తావు కదూ. నేను చిన్నగా నవ్వి తలదించుకుని ఆమె నిశ్శబ్దపు ముఖాన్ని దగ్గరికి లాక్కుని జీవం తొలగిపోని శక్తితో తనను జీవితాంతం ఇలాగే చూసుకుంటానని గోముగా తలనిమిరాను. నా చేతుల స్పర్శను తన గుండెకు హత్తుకుని తనను తాను మర్చిపోయింది. ఆమె కళ్ళలోకి చూసిన నాకు ఆమె చిరకాలపు సుఖతల్పంపై నిద్రిస్తున్నట్లుంది. వర్షంలో చెట్లుపై తడిసిన పూలు గాలికి ఎగురొచ్చి మీద పడుతున్నాయి. ప్రేమతో దగ్గరికి వచ్చిన ఆ పూలను చేతితో తీసుకుని ఆమె తలలో పెట్టాను. సత్యం, ఇది కల కాదు కదా? ఇప్పుడు మనం వేరే లోకపు వెన్నెల్లో పరదా పరుచుకొని పడుకున్నట్లుంది. ఈ స్మృతిని నా చితిదాకా మోస్తావని మాటివ్వు అంటూ నా చేతిని తన చేతిలోకి తీసుకుని నీకో బహుమతి తెచ్చాను అంటూ బ్యాగ్లోంచి లాకెట్టు ఉన్న బంగారు గొలుసు తీసి నా చేతిలో పెట్టింది. అబ్బో, చాలా బరువుగా ఉంది, చాలా ఖరీదైన బహుమానం తెచ్చావే. సత్యం, ఆ లాకెట్టు ఓసారి తెరిచి చూడు, నా హృదయం నీకు కనిపిస్తుంది. ఇది జీవితాంతం నీ హృదయం మీద వేలాడుతూ ఉండిపోవాలని నా జ్ఞాపకంగా నీకు ఇవ్వాలని తెచ్చాను. లాకెట్ విప్పి చూశాను. ప్రశాంతంగా నవ్వుతూ ఉన్న నా ఫోటో ఒకవైపు, నిశ్చలమైన పెద్ద కళ్లతో చూస్తున్న ఆమె ఫోటో మరోవైపు అతికించి ఉన్నాయి. ఒక్కసారిగా ఆశ్చర్యపోయాను. ప్రేమ విశ్వాసాన్ని కోల్పోకుండా మరణించదని తెలుసుకున్నాను. నమ్మకాన్ని వధించి నమ్మకం చచ్చిపోతుంది, కానీ జీవిత గమనం మాత్రం ఆగదు. ఆమె విశాలమైన నుదుటి మీద ప్రేమతో ముద్దు పెట్టాను. సత్యం, అదిగో ఆ కనిపిస్తున్న సీతమ్మ కోనేటి సాక్షిగా నీ మెడలో వేస్తున్న నీ గొలుసును నీ జీవితం చివరిదాకా ఉంచుకుంటావని కోరుకుంటున్నాను. మన ఈ జ్ఞాపకం జీవితాంతం నెత్తుటి శ్వాస ఆగిపోయేదాకా ఇలాగే కాపాడుకుంటావని ఆశిస్తాను. కాలం స్తంభించిపోయింది. సూర్యుడు రామతీర్థం కొండ దిగి నడిచిపోతున్నాడు. చీకటి పడబోతోంది. మనం ఇంటికి బయలుదేరదామా అంటూ ఇద్దరూ కలిసి కొండ దిగి ఇంటికి బయలుదేరారు. సత్యం మాట్లాడడం తగ్గించేశాడని గమనించింది కిమి. తాత కళ్లల్లో ఇప్పుడు నీటి పొర కనిపిస్తోంది.
అప్పుడప్పుడు కళ్ళు చెమర్చేవి. కళ్ళు మూసుకుని వెస్ పడుకున్నప్పుడు తన పెదాల చివర కమల అనే పేరుని పలుకుతున్నాడు. ఇప్పుడు తన ఆరోగ్యం గురించి అడగడం మానేశాడు. ఒక్కసారి ఆమెను చూసినట్టు మాట్లాడి ఎప్పుడో ఆరు దశాబ్దాల క్రితం తన ఇంటి చిరునామాను వెళ్ళమని అంటున్నాడు. తాత చెప్పిన చిరునామాలో ఆమె ఇప్పుడు ఉంటుందా? అయినా కిమి మాత్రం తన ప్రయత్నం చేస్తున్నది తండ్రితో కలిసి. ఈరోజో రేపో నాన్న ఆమెకు తాత విషయం తెలియచేస్తాడని అనుకుంటున్నది. చివరి రోజుల్లో మనిషి మెదడు సరిగ్గా పనిచేయదని డాక్టర్ చెప్పారు. ఏదో పిచ్చి కలలు వస్తూ ఉంటాయట తాత. ఇవి కేవలం చివరి రోజుల్లో కనే కలలు కావు. ఇది తాత జీవితపు సుదీర్ఘ కల. తాత దగ్గర కూర్చుని ఆయన చేతిని తన చేతిలోకి తీసుకుంది. ఆయన పొడవాటి వేళ్లు లయబద్ధంగా కదులుతున్నాయి. అతని చెయ్యి ప్రాణంతో ఏదో చెప్పి చెప్తున్నట్లు అనిపిస్తోంది కిమీకి. తలగడ వైపు అతని ముఖం తిప్పి కింద ఏదో వస్తువు ఉంది తీసివ్వు అంటూ కళ్లతో సైగ చేశాడు. పాతకాలం నాటి చిన్న చెక్కపెట్టె. దీన్ని తెరిచి చూడనా అన్నట్లు తాత వైపు చూసింది. వద్దు అని తన చెయ్యి బలంగా నొక్కిపట్టాడు. గదికి కప్పువైపు దీర్ఘంగా చూస్తూ. ఆమె వచ్చిన తర్వాత ఇది అందచెయ్యి అంటూ కిమి చేతిలో పెట్టాడు. తాత తన పెట్టెను ముట్టుకున్న అరచేతిని ముద్దు పెట్టుకుంటున్నాడు. నది దిశను మార్చుకున్నట్లు కమల అనే పేరుగల ఆమె ఏ దిశలో ఉన్నా తాత దగ్గరికి తప్పకుండా వస్తుందని కిమిలో నమ్మకం కలుగుతోంది తాత పట్టుదల చూస్తూ ఉంటే. సత్యం, నా గురించి నీ జీవితంలో ఏం తెలుసుకున్నావో నాకు తెలీదు. కోపంతో చిరకాలపు దుఃఖతలంపై దిగులుతో గడిపేలా చేస్తావని అనుకుంటున్నాను. నీ కళ్లలో కనిపించే ప్రేమ నీ చేతల్లో లేదు. మన మూడేళ్ల కలను మర్చిపోయి వెళ్ళిపో. ఇప్పటిదాకా నన్ను తాకుతున్న ఆ చేతుల్ని దూరంగా పెట్టు. నేనికపై వెన్నెల కురిసే ఈ భూమిపై సమాధిలో తలదాచుకుంటాను. నా శరీరానికి నువ్విచ్చిన జ్ఞాపకాలు వర్షంలో వెలిసిపోయాయి అనుకుంటాను. విడిపోవడానికి కారణాలు వెతికి నన్ను ప్రశ్నించకు. జ్ఞాపకం తూయలేనంత బరువుంటుంది. కన్నీటిగా జారిపోవడమే తప్ప జీవితాన్ని ప్రశ్నించదు. జీవితం కొలతలకు అందదు. కొన్ని ప్రేమలు ఇంతే. ఉరితీయబడ్డ మాటలన్నీ విన్న సత్యం గోడకు ఆనుకుని నిలబడి బాధగా వింటున్నాడే తప్ప ఒక్క మాట కూడా బయటికి రావడం లేదు. కూలిన శోకశకలాల్ని ఎలాగో అతికించలేం కనుక నేను వెళ్ళిపోతాను. కమలా, చంపేయకు నన్ను. నీ దుఃఖంతో నీకు తెలియనంత దూరం వెళ్ళిపోతాను. ఇక రాను. ఈ గడ్డ కట్టిన మనసు మీద రేగిన తుఫాను ఎప్పటికీ తీరం చేరని దుఃఖపు వానే చీకట్లో చిగురించిన ఆనాటి మన ప్రేమ ప్రణయాన్ని ఇదే చీకటి చిదిమేసింది చూసావా? జీవితం ఎంత విచిత్రమైందో అనుకుంటూ ఆ అర్ధరాత్రి చిమ్మ చీకట్లో గమ్యం తెలియని బాటసారి గుండె బరువుతో నడిచిపోయాడు. కుర్చీని మంచం దగ్గరికి లాక్కొని కూర్చుంది కిమి. కళ్ళు సగం తెరిచి చూస్తున్నాడు తాత. నాలుగు మెతుకులు కూడా లోపలికి వెళ్ళడం లేదు. రెండు చెంచాల నీళ్లు మాత్రం తీసుకుంటున్నాడు. డాక్టర్ వచ్చి పరీక్ష చేసి కిమి భుజం తట్టి వెళ్ళిపోయాడు. రాత్రి పదయింది. లైట్లన్నీ తీసేశారు. నీలం రంగులో కాంతితో తాత చెయ్యి తీసుకుంది కిమి. అతి కష్టం మీద కళ్ళు తెరిచాడు. అతని చెవి దగ్గర నోరు పెట్టి అందామ, తాత, కమల చిరునామా తెలిసింది. కాసేపట్లో నాన్నతో కలిసి వస్తుంది. తలను మెల్లిగా ఆమె వైపు తిప్పాడు. సత్యం పెదాలు కదులుతున్నాయి. కిమి మళ్ళీ చెవి దగ్గరగా పెట్టింది. రామతీర్థం కొండ మీద చెక్క పెట్టి. కిమి తలెత్తి చూసింది. సత్యం తల మెల్లగా జారిపోయింది. చనిపోయిన సత్యం కళ్ళు ఎవరి రాక్కోసమో చూస్తున్నట్టున్నాయి. కిమి నాలుగైదు సార్లు తాత కళ్ళ మీద నుంచి తన చేత్తో నిమిరింది. అయినా తాత కళ్ళు మూతపట్టం లేదు. నాన్న నిశ్శబ్దంగా తాతకు కాస్తంత దూరంలో నిలబడి ఉన్నాడు. కిమి సత్యం కాళ్ల దగ్గర ఉన్న కమలను సమీపించి తాత ఇచ్చిన చెక్క పెట్టెను ఆమె చేతిలో పెట్టింది. బరువెక్కిన గుండెతో పెట్టెను తెరిచి చూసింది.
నువ్వు ఎవరు అని అడిగింది. మా తాత కొడుకు కూతుర్ని అంది పసిపిల్లలా. నీ పేరు? ఎప్పుడూ నేను పుట్టిన ఇరవై రోజుల తర్వాత తాత ముద్దుగా పెట్టిన పేరు కమల. ఆ మాటతో సత్యం పాదాల దగ్గర కమల విషాదవదనంతో కూలబడిపోయి, నిద్రపోతున్నావా సత్యం? నేను వచ్చానని మాట్లాడాలని ముందుగానే వెళ్ళిపోయావా? ఏటి గలగలనడిగా, ఆకు కదలికనడిగా, పక్షినడిగా, పండు వెన్నెల పున్నమినడిగాను. ఇన్నాళ్ళు నీ జాడెక్కడని. కడలి ఒడిలో తీరంలో సడిచేయకుండా కరిగిపోయావా సత్యం? మణికిరీటంలా రత్నపీఠికపై కూర్చున్న రాజులా వెళ్ళిపోయావా? ఇన్నేళ్ళు ఈ అనంత నీరవ నిశీధిలో ఈ కొలువ తుది నిరీక్షణ నీకోసమేనని నీకు తెలియకుండానే నువ్వు వెళ్ళిపోయావు సత్యం. అసలు నువ్వు నాకు ఏమవుతావని కలిశావు? జీవితంలో నీ జ్ఞాపకంతో నా కళ్ళ మీద నీటి చెమ్మ ఎందుకు రప్పించావు? ఇన్నేళ్లు ఎడారిలో నడుస్తూ మృత్యువు కోసం దూరాన్ని కొలుస్తున్నాను. మరణం సమీపించే లోపు నువ్వు కనిపిస్తావో లేదోనని ఈ దేహంలోని ఊపిరిని ఆగిపోవద్దని వేడుకుంటూనే ఉన్నాను. దశాబ్దాల పాటు నా గుండెలో దాగిన ఓ ఎడబాటు కన్నీళ్లను నిర్జీవమైన నీ పాదాల మీద వలకబోస్తాను అంటూ కన్నీటితో అతని పాదాల మీద తల వాల్చి కళ్ళు మూసుకుంది. ఎంతకు లేవని ఆమె భుజం మీద చెయ్యి వేసింది కిమి. అప్పటికే చలనం కోల్పోయిన ఆమె నిర్జీవంగా పక్కకు ఒరిగిపోయింది. సమాప్తం.